Audio Jungle.
అంటే మనం వచ్చింది ఈరోజు ఏదైతే జీతాల దాని మీద ప్రతి డిపార్ట్మెంట్లో కూడా నెలకు ఒకసారి అవ్వాల్సిన జీతాలు మనకు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో 5 నెలలు అయినా సరే ఈరోజు దాకా మిల్స్ ఏరియాల్లో మన డబ్ల్యూఆర్ ఉండే, ఎస్టీఎం ఉండే, మన ఎస్పిఎం ఈ ఏరియాలో ఇప్పుడు దాకా కూడా ఇంకా జీతాలు పూర్తి స్థాయిలో చెల్లించలేదు. ఓ పక్క పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు 2 విడతలుగానో లేకపోతే నెలకొకసారైనా వేస్తున్నారు.
ఆ సకాలంలో ఇవ్వలేని జీతాలు మరి అటువంటి పని విషయంలో ఏమన్నా ఆలోచిస్తున్నారంటే ఆలోచించట్లేదు. పని కూడా మరి విపరీతమైన ఒత్తిడి పెట్టి పని చేపిస్తారు. సో మరి రానున్న రోజుల్లో ఈ జీతాల మీద కానివ్వండి, లేకపోతే మెడికల్ బెనిఫిట్.